తక్కువ రేట్లకి ప్లాస్టిక్ water బాటిల్స్ కొనుక్కోవడం, దానికి స్టిక్కర్లు వేసి లేబులింగ్ చేసి ఒక దిక్కుమాల పేరు పెట్టడం, బోర్ నీళ్ళు పోసి ఫిల్టర్ water లాగా అమ్మడం. ఆ బోర్ నీళ్ళు వాళ్ళ దగ్గర సప్లై తీసుకుని ఈ నా కొడుకులు మనకంట కడతారు. క్షమించాలి, కొంచెం కోపం ఎక్కువే బూతులు వాడుతున్నాను, దయచేసి ఏమనుకోవద్దు. కల్తీ water బాటిల్స్. ఈ కల్తీ water బాటిల్స్ లేదా లో క్వాలిటీ water బాటిల్స్ లేదా fake water bottles లేదా ఏ ఊరు పేరు లేని దిక్కుమాలిన water బాటిల్స్ మనం ఎక్కడ చూస్తుంటాం రెగ్యులర్గా? ఏదైనా ఒక ఊరు నుంచి ఇంకొక ఊరుకు పోయేటప్పుడు రోడ్డు మధ్యలో షాప్స్ ఉంటాయి కదా, చిన్న బడ్డీ కొట్టు లాంటివి, అక్కడ ఎక్కువగా చూస్తుంటాం. అలాంటి చిన్న చిన్న షాపులలో ఊరు పేరు లేని water బాటిల్స్ ఎందుకు అమ్ముతారంటే ఎంఆర్పి మీద లాభం ఎక్కువగా వస్తుంది, మార్జిన్ ఎక్కువగా వస్తుందని చెప్పి వాళ్ళు ఇలాంటి కల్తీ water బాటిల్స్ అమ్ముతారు. సరే, వాళ్ళు అమ్మారంటే ఒక అర్థం ఉంది, ఎందుకంటే వాళ్ళ జీవనాధారం ఇదే కాబట్టి ఇలాంటి కల్తీ water బాటిల్ అమ్ముతారు, ఒక రూపాయి సొమ్ము చేసుకుంటారు. అప్పుడు మనకు వేరే సోర్స్ లేక దాహం వేసి ఒక్కసారికి ఏం కాదులే అని చెప్పి కళ్ళు మూసుకొని తాగుతాం. కానీ రెగ్యులర్గా మనం ఏదైనా ఆకలేసి హోటల్కి వెళ్ళినప్పుడు అక్కడ హోటల్లో కూడా కల్తీ water బాటిల్స్ అమ్ముతారే, అలా నా కొడుకుల్ని ఏం చేయాలి? నాకైతే అపరిచితుడు సినిమాలో విక్రమ్ లాగా శిక్షలుంటాయే, అలాంటి శిక్షలు విధించాలనిపిస్తుంది. అరే నువ్వు కనపడే water బాటిల్కే కక్కుర్తిపడి రెండో రకం మూడో రకం water బాటిల్ దిక్కుమాలిన water బాటిల్ అమ్ముతున్నావే, ఇంకా లోపల కిచెన్లో ఆయిల్, గోధుమ పిండి, చపాతి పిండి, కూరగాయలు, అల్లం పేస్టు, వెల్లుల్లి పేస్టు, పప్పు దినుసులు, పల్లీలు, ఇంకా కారాలు, మిరియాలు, స్పైసెస్ వగేరా ఇలా అన్ని కల్తీ వస్తువులతో బిజినెస్ చేయమని గ్యారంటీ ఏంటి? అరే మీకేం పోయే కాలం రా, అంత పెద్ద పెద్ద హోటల్స్ పెట్టుకుంటారు, water మాత్రం fake water bottles, చెత్త water బాటిల్స్ అమ్ముతారు. అసలు నాకు అర్థం కాక అడుగుతా, డబ్బులు పెట్టి నీ హోటల్కి వచ్చి నేను ఎందుకు fake water బాటిల్ కొనుక్కోవాలి? ఆ water bottles purify percentage ఎంత, ఎక్కడ తయారవుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు తయారు చేస్తుండు, ఏం డీటెయిల్స్ లేకుండా చెత్త water బాటిల్స్ అమ్మి జనాల హెల్త్లు పాడు చేస్తున్నారు. ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తున్నాను, చిన్న చిన్న హోటల్స్ కానించి పెద్ద పెద్ద హోటల్స్ వరకు దాదాపుగా అన్ని కాదు, దాదాపుగా ఇలాంటి కల్తీ water బాటిల్స్ బిజినెస్ రన్ చేస్తున్నారు. సో మీరు ఎప్పుడైనా హోటల్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి fake water బాటిల్స్ మీకు సర్వ్ చేస్తే మొహమాటం లేకుండా చెప్పండి, గట్టిగా నిలదీయండి. ఇలా అందరిలో అవేర్నెస్ వస్తేనే ఈ కొడుకులు మారుతారు. తక్కువ రేట్లకి ప్లాస్టిక్ water బాటిల్స్ కొనుక్కోవడం, దానికి స్టిక్కర్లు వేసి లేబులింగ్ చేసి ఒక దిక్కుమాల పేరు పెట్టడం, బోర్ నీళ్ళు పోసి ఫిల్టర్ water లాగా అమ్మడం. ఆ బోర్ నీళ్ళు వాళ్ళ దగ్గర సప్లై తీసుకుని ఈ నా కొడుకులు మనకంట కడతారు. సో ఫ్రెండ్స్, ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మీకు ఇది సిల్లీ పాయింట్ లాగా అనిపించవచ్చు, కానీ మనం తాగేది ప్యూరిఫై వాటరా బోర్ వాటరా కొంచెం తెలుసుకొని తాగమని చెప్తున్నా. లాస్ట్లో ఒక మాట, ఒక 10% హోటల్స్ వాళ్ళు మాత్రం నిజాయితీగా ఎంఆర్పి రేట్లకే క్వాలిటీ water బాటిల్స్ అమ్ముతారు. అలాంటి వారికి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. Thank you అన్న, thank you.